Jubilee Hills car bomb కేసులో 13 ఏళ్ల పాటు జైలు శిక్ష అనుభవించి ఈ మధ్య క్షమాభిక్షపై విడుదలైన Maddelacheruvu Suri ఈరోజు మనతో ఉన్నారు. ఆయన జైలు జీవితం, ఆయన భవిష్యత్ కార్యాచరణ ఏంటో ఆయన మాటలో తెలుసుకుందాం. సూరి గారు చెప్పండి, ఈ 13 ఏళ్ల జైలు జీవితం మీకు ఎలా అనిపించింది? ఆ జైల్లో ఉన్నప్పుడు జరిగిన సంఘటనలు మీకు ఏమనిపించాయి?
జైలు అంటేనే అది ఓ నరకం. దాని గురించి ఇంక ఎక్కువ చెప్పాల్సిన మాటలు కూడా రావు. అదొక భయంకరమైన నరకం. ఇంక దాంట్లో 13 ఏండ్లు అనుభవించడం, అందులో బయట ఎన్ని సమస్యలతో నాకు ఇంట్లో వాళ్ళంటూ ఎవరు లేరు. ఉన్న వాళ్ళంతా దూరం అవ్వడం, ఇవన్నీ నరకం అనుభవించుకుంటూ 13 ఏండ్లు అనుభవించిన. ఆ దేవుడి దయ వల్ల, రాజశేఖర రెడ్డి పెద్ద ఆయన రాజశేఖర రెడ్డి గారి దయ వల్ల నాలాంటి ఖైదీలు కూడా దాదాపు 1800 మంది 2000 దాకా అందరికీ పునర్జన్మ వచ్చినట్టు. మా తల్లిదండ్రులు ఇచ్చింది ఒక జన్మ అయితే, పెద్ద ఆయన రాజశేఖర రెడ్డి గారు ఇచ్చింది పునర్జన్మ అంటున్నారు ప్రతి ఒక్క ఖైదీని. ఆయన దయ వల్ల అందరం రిలీజ్ అయ్యి ఇప్పుడు ప్రశాంతంగా. జైలు కాలంలో పరివర్తన అంటే ప్రతి ఒక్కరికి వస్తుంది. ప్రతి ఒక్కరికి వస్తుంది. సంవత్సరం పాటు చాలండి జైలు శిక్ష. ఆ పాటికి అన్నీ అర్థమవుతాయి. ప్రతి ఒక్కరూ మనకు దూరం అవుతారు. ఏవో ఇండ్లలో వాళ్ళతో కలిసి మాట్లాడాలన్నా దానికి ఆఫీసర్స్ పర్మిషను, ఇవన్నీ మెంటల్ టార్చర్స్. బాగా జైల్లో ఉన్నంత వరకు ఏ మనిషి మనశ్శాంతిగా ఉండడు ఖైదీలు. ఇంక ఆటోమేటిక్గా పరివర్తన అనేది రావాల్సిందే. ఇంకా ఈ జన్మకి చాలు అనేంత ఇదిగా మనిషి మారిపోతారు. ఒక సంవత్సరం తర్వాత ప్రతి ఒక్కరికి అర్థమైపోతుంది వాళ్ళ ఇదేంది అనేది.
ఇప్పుడు జైలు నుంచి విడుదలైన ఈ 5 నెలల కాలంలో మరి మీ సాధారణ జీవితం ఎలా ఉన్నది?
చాలా ప్రశాంతంగా ఉంది అందరితో కలిసి. ఇప్పుడు ఇంతకుముందు జైల్లో అయితే ప్రతి ఒక్కరు జైలు దగ్గరికి రావాలంటే ఇష్టపడేవాళ్ళు కాదు మా బంధువుల్లో, ప్లస్ వయసు మళ్ళిన పెద్దోళ్ళు వాళ్ళు వీళ్ళు. ఇప్పుడు అందరితో కలిసి రోజుల తరబడి మాట్లాడవచ్చు, ఏదైనా మంచి చెడు చెప్పుకోవచ్చు, వినవచ్చు. ఇదంతా చాలా ప్రశాంతంగా ఉంది 13 ఏళ్ళ తర్వాత.
ఫ్యాక్షనిస్టుగా ముద్రపడ్డ మీకు అంటే బయట వ్యక్తుల నుంచి కానివ్వండి, ప్రత్యర్థుల నుంచి కానీ ఎలాంటి థ్రెట్ ఉంది?
థ్రెట్ అనేది అందరూ చెప్పి ఇప్పుడు పోలీసు ఇంటెలిజెన్స్ వాళ్ళకి అందరికీ తెలిసిన విషయమే. థ్రెట్ అయితే కన్ఫర్మ్గా ఉంటుంది అనేది నాకు కూడా ఉంది. కానీ కన్ఫర్మ్గా ఖచ్చితంగా వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు, వీళ్ళు ప్రయత్నం చేయడం లేదు అనేది అయితే నా దగ్గర ఇన్ఫర్మేషన్ లేదు. నాకైతే ఫ్యాక్షన్ చాలు అనుకున్నా. మరి వాళ్ళు ఆలోచన చేస్తున్నారంటే అది వాళ్ళ మూర్ఖత్వమే ఉంటుంది.
అంటే ఈ థ్రెట్ నుంచి బయటపడటానికి, ప్రత్యర్థుల దాడి నుంచి బయటపడటానికి మీరు అన్న మా స్ట్రాటజీ ఏమన్నా చేస్తున్నారు?
నేనైతే ఇంతవరకు చమను, సురేషు మిగతా వాళ్ళకి ఎవరికి కానీ ఎటువంటి ద్రోహం చేయలే, వాళ్ళు నాకు చేయలేదనే అనుకుంటున్నాను నేను. ఇంకా నాకు ముందు కూడా భవిష్యత్తులో వాళ్ళకి ఏదో ద్రోహం చేయాలా, చెడుపు చేయాలనే ఆలోచన లేదు. మంచితనంతోనే ఇంకా నేను చాలు అంటున్నా. వాళ్ళు దానికి ఇష్టపడి వచ్చి చాలు అనుకుంటే వాటితో సమస్య క్లియర్ అవుతుంది. లేదంటే వాళ్ళు ఇంకా మరీ ఏమైనా ప్రయత్నాలు చేసుకుని అది ఇది చేసుకుంటే ఇంకా దానికి ఆ తర్వాత మళ్ళీ ఇంకా
అంటే మీరు ఈ మధ్య ఒక మాట చెప్పారు, ఫ్యాక్షనిజానికి దూరంగా ఉంటాను, అంటే సాధారణ వ్యక్తులాగా ఉండాలనుకుంటున్నానని. అది ఎంతవరకు మీరు సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళగలరు?
నేను ఉన్నంత వరకు ఇంకా చాలు ఆ ఫ్యాక్షనిజం అనేది నేను ఫుల్ స్టాప్ నా వరకు నేనైతే క్లియర్‌గా డిసైడ్ చేసుకున్నా. నా ఫ్యాక్షన్ జోలికనేది పోకూడదు అని. వాళ్ళు ఏది చేసినా, వాళ్ళు ఎన్ని రూమర్స్ ఇంకోటి, ఇంకోటి అయితే నెక్స్ట్ నేను ఎటువంటి స్టెప్ తీసుకునే పరిస్థితిలో ఫ్యాక్షన్‌కైతే పూర్తి దూరం అయిపోయినా. నేను నా అంతట నేను నిర్ణయించుకున్నా. ఇంకా ఫ్యాక్షన్ జోలికనేది పోకూడదు అని. ఇంకా ఆ తర్వాత వాళ్ళిష్టం.
అంటే ఓన్లీ ఫ్యాక్షనిజం నుంచి మీరొక్కరు బయటకు వస్తున్నారా, లేకపోతే అంటే అనంతపూర్లో కానివ్వండి, రాయలసీమ ఏరియాలో ఫ్యాక్షనిస్టులని బయటికి తీసుకురావడానికి, వాళ్ళు పరివర్తన తీసుకురావడానికి మీరు ఏమైనా చేయబోతున్నారా?
ఇప్పుడు ఫ్యాక్షన్ అనేది నా ఒక్కని వల్లే అనంతపురం జిల్లాలో నేను ఒక్కనే ఫ్యాక్షనిస్ట్ అనేది కాదు. ఇప్పుడు సూర్యప్రతాప్ రెడ్డి వాళ్ళవి వీళ్ళవి చాలామంది ఫ్యాక్షనిస్టులు ఉన్నారు. చాలా ఫ్యాక్షన్లు దొరుకుతున్నాయి. నా వరకు నేను డిసైడ్ చేసుకున్నా, నాకు తెలిసిన వాళ్ళకి కూడా చెప్తాను. వద్దు, దానివల్ల మనం నష్టపోవడం తప్ప ఇంకోటి ఇంకోటి ఉండదు. ఏదో పౌరుషం అది ఇది కొద్దిగా మనం మనంతట మనం రియలైజ్ అయితే ఫ్యాక్షనిజం అనేది పోతుంది అని నేను చెప్తాను. వింటే వినొచ్చు, పోతే పోవచ్చు. వాళ్ళకి వాళ్ళ ఆలోచనలు ఉంటాయి, వాళ్ళ కమిట్మెంట్స్ ఉంటాయి, ఏదో ఒకటి.
అంటే ఇప్పుడు సీమలో ఫ్యాక్షనిజం అంటే రాజకీయ నాయకుల చేతిలో ఉందా, లేకపోతే వ్యక్తుల మధ్య ఉందా? అది ఎలా ఉంది ఇప్పుడు అక్కడ ఫ్యాక్షనిజం?
ఫస్ట్ ఆడ ఫ్యాక్షనిజం అనేది స్టార్ట్ అయ్యేది 2 కుటుంబాల నుంచి కానీ, ఇద్దరు వ్యక్తుల నుంచి కానీ స్టార్ట్ అవుతుంది. కానీ లాస్ట్కి పోయేదేమో పార్టీల వరకు పోతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ నా ఫ్యాక్షన్ తీసుకోండి, నా కాంగ్రెస్ పార్టీ, ఆయన తెలుగుదేశం పార్టీ. ఇట్లా ఫస్ట్ పుట్టింది ఎక్కడో పుడుతుంది, వచ్చేయాలకేమో లాస్ట్కు పార్టీలే వీళ్ళని ఆశ్రయిస్తాయి కానీ వీళ్ళేం పార్టీల దగ్గరికి పోయే పరిస్థితి ఉండదు.
సో ప్రత్యర్థులకు దగ్గర కావడానికి మీరు అంటే ఫ్యాక్షన్ నుంచి బయటకు వచ్చి ప్రత్యర్థులకు దగ్గర కావడానికి ఎలాంటి స్ట్రాటజీ చేయబోతున్నారు?
నేను క్లియర్గా చెప్తా అనేది రాజీ ఫార్ములానే. రాజీతో తప్ప ఇది వేరే ఇంకోటి డబ్బు భయపెట్టి దగ్గర తీసుకునే దగ్గర కాలేము. నేను కాంప్రమైజ్కి సిద్ధంగా ఉన్నా, నేను ప్రశాంతంగా గడపాలనుకుంటున్నా. ప్రతి ఒక్కరూ అనుభవించినారు ఆ ఫ్యాక్షనిజం అనేది. నేను ఎంత చూసినాను, వాళ్ళు అంత చూసినారు. ఇంక వద్దు ఆ బాధలు, అందరం కలిసి ప్రశాంతంగా ఉందాం. రాజకీయమా ఎవరికి చేతనైతే వాళ్ళు చేసుకోవచ్చు, మంచితనము ఇంకోటి ఇంకోటి ఉంటాయి. అంతేగాని ఫ్యాక్షన్ వద్దు అనేది నేను అందరికీ చెప్తాను.
అంటే మీ రాజీ ఫార్ములాలో పరిటాల ఫ్యామిలీకి దగ్గర కావటానికి అంటే మీరు డైరెక్ట్గా వెళ్దాం అనుకుంటున్నారా, లేకపోతే మధ్యవర్తుల ద్వారా అంటే వాళ్ళకి ఆ కుటుంబానికి దగ్గర అయ్యే కార్యక్రమం ఉంటుందా భవిష్యత్తులో?
నేను ఇప్పటికే టీవీ మీడియా ద్వారాగా చాలాసార్లు చెప్పినా, కాంప్రమైజ్ అయిపోదాం ఇంక వద్దు అని చెప్పినా. ప్లస్ మధ్యలో మీడియేటర్లు అంటే పెద్ద మనుషులే అనుకోండి, కొంతమంది వచ్చి నాతో కలిసి నిజమేనా నువ్వు చెప్తా అనేది ఏది అంటే, నిజం నాయన నాకు ఇంక అక్కర్లేదు, నేను కావాలంటే మీరే వెళ్ళి మాట్లాడండి, నాకు ఎటువంటి అభ్యంతరం లేదని చెప్తాను. అటు సైడ్ నుంచి అయితే వాళ్ళు ఏం రెస్పాన్స్ ఇవ్వడంలే. ఇంకా దాని గురించి నేను పెద్ద పట్టించుకోలే. ఇంకా వాళ్ళు మనం ఏదో బలవంతం చేసో బ్రతిలాడో తెచ్చుకుని దగ్గరికి ఇదేం ఇది కాదు కాబట్టి ఇంక నేను దాని గురించి
అంటే రాయలసీమ కక్షలు అనేది దాదాపు ఒక తరాలకు కూడా తగ్గవని అంటారు.
ఆ!
సో అంత ఈజీగా మీరు బయటకు వచ్చేసి మిగతా వాళ్ళని కన్విన్స్ చేయగల నువ్వు అనుకుంటున్నారా?
నేను కన్వీనియన్స్ చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఇబ్బందులు, బాధలు పడినారు కాబట్టి నేను పడినా. ఇంకా చాలు అని చెప్తానా. అది వాళ్ళకి ఇష్టమైతే వినొచ్చు, కష్టమైతే వదిలేసుకోవచ్చు. దీన్ని కన్వీనియన్స్ చేసి నా పెళ్ళా ఏమన్నా కన్వీనియన్స్ చేసి పిలిచరా? అంతా నాకేం అవసరం లే. నేను చెప్తానా వద్దు అని. ఇష్టం ఉంటే వినొచ్చు, కష్టమైతే వదిలేసుకోవచ్చు.
పరిటాల రవి మనుషులు నడుపుతున్న ఆర్ఓసి నుంచి సూర్య అనే వ్యక్తి గ్యారెంటీగా థ్రెట్ అంటున్నారు.
హ్మ్. హ్మ్. ఆ!
ఈ థ్రెట్ నుంచి మీరు బయటపడటానికి అంటే ఎలాంటి వ్యూహం చేయబోతున్నారు?
దీంట్లో వ్యూహము నేను దీంట్లో నుంచి బయటపడాలా అనే ఆలోచన అయితే నాకు లేదు. మామూలుగా అందరూ అడిగినట్టు నేను గవర్నమెంట్ నుంచి సెక్యూరిటీ అడిగినా. అది ఏ రీజన్ ఉందో నాకు తెలీదు. ఎవరి ప్రెజర్స్‌తోనో నాకు తెలీదు గానీ, సెక్యూరిటీ అయితే ఇవ్వలే. అందుకని కోర్ట్‌ని ఆశ్రయించిన. కోర్ట్ నుంచి సెక్యూరిటీ తీసుకొని ప్రశాంతంగా ఉందాము అనుకుంటాను.
ఓకే
ఇంక దీనికి ప్రత్యేకించి వ్యూహము, ప్లాన్స్ అనేవి లేవు.
ఓకే. మిమ్మల్ని బావాంటూ తరసు అనే వ్యక్తి మీరు జైలు నుంచి వచ్చి బయట లేడు, దీనికి మీరు ఎలా ఫీల్ అయ్యారు?
నాకు బావ అంటే నాకు మొద్దు సీనుకు బంధుత్వము లేదు. ఇంకా మళ్ళా మేమిద్దరం క్లోజ్ ఫ్రెండ్సు లేదంటే ఒక స్కూల్ ఫ్రెండ్స్, కాలేజ్ ఫ్రెండ్స్ కూడా కాదు. నేను కేసులోకి ఇరుక్కున్న తర్వాత నాతో పాటి వాడు కూడా ఈ కేసులో ఇరుక్కొని లోపలికొచ్చిన తర్వాతే పరిచయము. కలిసి దాదాపు 6 నెలల సంవత్సరం పాటు ఇద్దరం కలిసి అనంతపురం జైల్లో ఉన్నాం కాబట్టి బాగా బాధ అనిపించింది చనిపోవడము. ఇంక దురదృష్టం ఏం చేస్తాం అనుకున్నా అది అయిపోయింది అంతే.
ఓకే.
బయటకొచ్చిన తర్వాత నాకు బాగా లోటు అనిపించిందంటే పెద్దాయన సీఎం రాజశేఖర రెడ్డిది. ఆయన నేను బయటికి పోతే ఏదో ఎట్లో ఊహించుకున్నా. ఫస్ట్ బయటికి పోయిన వెంటనే ఆయన కాళ్ళ మీద పడి మొక్కుని ఏ పనైనా మొదలుపెట్టాలా.
అంటే మీరు జైల్లో ఉన్నప్పుడు అనుకుంది అది.
ఆ! జైల్లో ఉన్నప్పుడు నేను ఇంకా రిలీజ్ కాకముందు.
ఓకే ఓకే.
ఫస్ట్ పోయి ఆయన కాళ్ళకు దండం పెట్టుకొని ఊరికి పోవాలా, నా తల్లిదండ్రులు సమాధుల దగ్గర కొబ్బరికాయ కొట్టాలా ఇట్లాంటివి అనుకున్నా. లాస్ట్‌కు నేను ఇడుపులపాయ పోయి ఆయన సమాధి దగ్గర అంటే బాగా బాధ.
మీరు జైలు నుంచి వచ్చిన తర్వాత మేము భానుమతి గారికి మీకు అంటే మధ్య సంబంధాలు ఎలా ఉన్నవి?
బాగుంటాయండి. దాంట్లో ఇదొక రూమర్ పుట్టించినారు తప్ప అది అటువంటివి ఏం లేవు మా మధ్యన బాగున్నాయి.
ఓకే
నేను ఆమెను రాజకీయాల నుంచి దూరం కావడానికి రెండే రెండు కారణాలు. ఒకటి పెద్దాయన లేడు, పెద్ద దిక్కు లేదు అనేది ఒకటి స్ట్రాంగ్ ఫీలింగు. రెండోది పిల్లోనికి దూరం అయితన్నాం రోజు రోజుకి, నేను జైల్లో ఆమె రాజకీయాల్లో పిల్లోనికి దూరం అయితన్నాం అనేది ఒక బాధ ఉండేది ఇద్దరిలో. పిల్లోని దగ్గరుండి చదివించుకోవాలనే ఆలోచన తప్ప ఇంక వేరే ఏం లేవు.
ఓకే. రక్త చరిత్ర సినిమా సంబంధించి వివాదాలు ఇప్పటికీ బయటపడ్డాయి వర్మకు సంబంధించి. సో దీంట్లో ఈ సినిమా తీస్తున్నారని తెలవగానే మీరు ఎలా ఫీల్ అయ్యారు?
చాలా సంతోషంగా ఫీల్ అయినా. ఇప్పుడు అంతకుముందు రవి శ్రీరాములయ్య అనే సినిమాను ఇంకోటి ఇంకోటి తీసి ఆయనంతటా ఆయన హీరోగా చూపించుకున్నాడు. మమ్మల్ని అందరినీ విలన్లు చేసి ఆ ఫిలింలో చూపించుకున్నాడు. అందుకని వర్మ గురించి అంతకుముందే చాలాసార్లు విన్నా. ఆయన మాఫియా సినిమాలు చోటరాజన్ దావూద్ ఇబ్రహీంని ఎవరిని లెక్క చేయకుండా ఉన్న వాస్తవాలు ఉన్నట్టు తీస్తాడు. అది ఇది ఆయన డైరెక్షన్లో ఫిలిం వస్తుంది అనే వాటికి బాగా సంతోషపడినా. ఎందుకంటే ఉన్నట్టు తీస్తే చాలు, ఎవరు తప్పు ఎవరు ఇది అనేది క్రిమినల్.
ఈ సినిమాకి సంబంధించి అంటే షూటింగ్ స్టార్ట్ కావడానికి ముందు వర్మ చేసిన వర్కౌట్లో మిమ్మల్ని ఎన్నిసార్లు కలిసి ఉంటాడు వర్మ?
వర్మ నేను లోపల ఉన్నప్పుడు ఒకసారి జైలుకి వచ్చి కలిసాడండి. బయటకు వచ్చిన తర్వాత ఒకసారి ఏమో కలిసిన, 2-3 సార్లు ఫోన్లో బాగా డిస్కస్ చేశాను.
అదే రక్త చరిత్ర సినిమా అనేది ఒక అంటే అనంతపూర్కి సంబంధించిన, రాయలసీమకు సంబంధించి ఈ ఫ్యాక్షన్ గొడవల్ని, హింసని, జుగుప్సాకరమైన సంఘటనలు చూపిస్తని ఇప్పుడు హెచ్ఆర్సీలో కంప్లైంట్లు వచ్చాయి. అంటే మీరు ఆ సినిమాని రిలీజ్ అయిన తర్వాత ఎలా ఫీల్ అవుతారు ఒకవేళ అటువంటి సంఘటనలు ఉంటే కనుక?
నాకు వర్మ గారు చెప్పడం ఏంటంటే, నేను ఉన్న వాస్తవాలను ఉన్నట్టు తీస్తా. నాకు రవి వాళ్ళు బంధువు కాదు, నువ్వు బంధువు కాదు, వాళ్ళు శత్రువులు కాదు, మీరు శత్రువులు కాదు. ఉన్న వాస్తవాలు ఉన్నట్టు తీస్తా. మీకేమైనా నేను అబద్ధం క్రియేట్ చేసి ఏదైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి వస్తే మాత్రం నాతో క్లియర్గా డిస్కస్ చేయండి, నేను చెప్తా. నాకు ఆ ఉద్దేశం లేదు, నేను ఉన్నది ఉన్నట్టు తీస్తా అని చెప్పి మాట ఇచ్చినారు.
ఓకే.
ఇప్పుడు కూడా ఫిలిం అదే ప్రకారంగా నడుస్తూ ఉంటుంది అని అనుకున్నాను.
ఇప్పుడు మీరు రక్త చరిత్ర సినిమాలో విలనా హీరోనా?
<laughs> ఇప్పుడు అది ఫిలిం చూసిన తర్వాతే నేను నిర్ణయించుకోవాలా. ప్లస్ రామ్ గోపాల్ వర్మ చెప్పడం ఏంటంటే, నేను రవి వాళ్ళతోనూ అందరితోనూ డిస్కస్ చేసిన, నీ మీద విమర్శ అంటూ ఉందంటే ఒక కార్ బాంబు తప్ప ఇంకా ఎవరు ఏది నిన్ను విమర్శించే తట్టుకు ఎవరు చెప్పడం లేదు. అట్లీస్ట్ సునీత వాళ్ళు కూడా ఇంకా ఏమైనా సూరి తప్పులు చేశాడా అని అడిగితే కూడా ఏం లేదు, కార్ బాంబు అంటారు. ఇంకా దాని నుంచి నాకు మీ దగ్గర తప్పులేం కనపడడం లేదు, మిమ్మల్ని విలన్గా చూపించడం అంత తప్పులేం నా దగ్గర కనపడలేదు.